అనపగింజలతో ఇడ్లీలు, దోశలు, రొట్టెలు, అలానే వడలు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైస్ బాతులు టేస్ట్ చేయాలంటే రాజాజీనగర్ నవరంగ్ థియేటర్ పక్కనే ఉన్న the Meenakshi coffee bar కి వచ్చేయండి. ఇప్పుడు ఇక్కడ జనవరి థర్టీన్త్ నుండి జనవరి నైన్టీన్త్ వరకు ఔరేకాలు హబ్బా నడుస్తూ ఉంది. నార్మల్ గా మనం అనపగింజలతో కర్రీస్ అలానే సాంబార్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. నార్మల్ గా బయట రెస్టారెంట్ లో కూడా కర్రీస్ అలానే సాంబార్ మాత్రమే దొరుకుతూ ఉంటుంది. కానీ ఈ అవరేకాలు హబ్బా సందర్భంగా మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైస్ బాతులు అలానే ఇడ్లీ, దోశలు అన్ని కూడా టేస్ట్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా అనపగింజలతోనే చేస్తున్నారు. నేను ఇక్కడ వీళ్ళు చేసిన వడలు కానీ ఇడ్లీ, దోశ అన్ని కూడా టేస్ట్ చేశానండి. అన్ని కూడా చాలా బాగున్నాయి అనమాట. అనపగింజలంటే మన హెల్త్ కూడా చాలా మంచిది కదా. సో ఇంకా లేట్ ఎందుకు మరి, మీరు కూడా వెంటనే వచ్చేయండి the Meenakshi coffee bar, Rajajinagar. Thank you for watching. అనపగింజలతో ఇడ్లీలు, దోశలు, రొట్టెలు, అలానే వడలు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైస్ బాతులు టేస్ట్ చేయాలంటే రాజాజీనగర్ నవరంగ్ థియేటర్ పక్కనే ఉన్న the Meenakshi coffee bar కి వచ్చేయండి. ఇప్పుడు ఇక్కడ జనవరి థర్టీన్త్ నుండి జనవరి నైన్టీన్త్ వరకు ఔరేకాలు హబ్బా నడుస్తూ ఉంది. నార్మల్ గా మనం అనపగింజలతో కర్రీస్ అలానే సాంబార్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. నార్మల్ గా బయట రెస్టారెంట్ లో కూడా కర్రీస్ అలానే సాంబార్ మాత్రమే దొరుకుతూ ఉంటుంది. కానీ ఈ అవరేకాలు హబ్బా సందర్భంగా మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైస్ బాతులు అలానే ఇడ్లీ, దోశలు అన్ని కూడా టేస్ట్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా అనపగింజలతోనే చేస్తున్నారు. నేను ఇక్కడ వీళ్ళు చేసిన వడలు కానీ ఇడ్లీ, దోశ అన్ని కూడా టేస్ట్ చేశానండి. అన్ని కూడా చాలా బాగున్నాయి అనమాట. అనపగింజలంటే మన హెల్త్ కూడా చాలా మంచిది కదా. సో ఇంకా లేట్ ఎందుకు మరి, మీరు కూడా వెంటనే వచ్చేయండి the Meenakshi coffee bar, Rajajinagar. Thank you for watching.